ప్రభువునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువును రక్షకుడైన యేసయ్య నామములో మీ అందరికీ శుభవందనాలండి. యిర్మీయా ప్రవక్త గ్రంథం ముప్పైవ అధ్యాయం పదిహేడవ వాక్యాన్ని చదువుకొని ఈ రోజు కొరకు మనము ప్రార్థన చేద్దాం. వారు ఎవరునూ లక్ష్య పెట్టని సియోననియు వెలివేయబడినదని నీకు పేరు పెట్టుచున్నారు. అయితే నేను నీకు ఆరోగ్యము కలుగజేసెదను, నీ గాయములను మాన్పెదను. ఇదే యెహోవా వాక్కు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభు అయిన దేవుడు ఇజ్రాయేలు ప్రజల యొక్క నింద అవమాన పరిస్థితిలో శత్రువుల చేత వాళ్ళు హీనంగా తలంపబడిన సమయంలో యెహోవా ఇజ్రాయేలు ప్రజలతో మాట్లాడుతున్నాడు. వారు నిన్ను ఈ లక్ష్య పెట్టని సియోననియు వెలివేయబడిన ప్రజలనియు నిన్ను అంచనా వేసినందున నేను నీకు అద్భుతం చేస్తానని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. ఏం వాగ్దానం చేస్తున్నాడండి? నేను నీకు ఆరోగ్యము కలుగజేసెదను, నీ గాయములను మాన్పెదను. ఇదే యెహోవా వాక్కు. దేవుని బిడ్డలారా, దేవుడు మీకు ఆరోగ్యము కలుగజేయును, మీ గాయములను మాన్పును. మీ జీవితంలో ఏ పరిస్థితిలో మీరు గాయపడి ఉన్నారు, ఏ పరిస్థితిలో దేవుని యొక్క ఒక గుణాన్ని, అద్భుతాన్ని ఎదురు చూస్తున్నారు, ఖచ్చితంగా దేవుడు మీకు అద్భుతాన్ని చేయను. ఎవరంతా మిమ్మల్ని హీనంగా, ఎవరంతా మిమ్మల్ని ఒకలాగా దీనులని, ఎవరంతా మిమ్మల్ని ఏమి లేదని అంచనా వేసి మిమ్మల్ని తక్కువగా చిన్న చూపు చూస్తున్నారా? తక్కువగా అంచనా వేసి మిమ్మల్ని చిన్న చూపు చూస్తున్నారా? భయపడకండి, దేవుడు మీ పక్షములో ఉంటున్నాడు. ఆయన మీకు ఆరోగ్యాన్ని కలుగజేయును, మీ గాయములను మాన్పును. దేవుడు మీ పక్షములో నుండి శత్రువులకు ముందు బల్లను సిద్ధపరచును. దేవుని బిడ్డలారా, ఈ వాగ్దానాన్ని విశ్వసించండి. ఒక గొప్ప అద్భుతాన్ని ఎదురు చూడండి. ఈ దేవుని వాగ్దానం ప్రకారం దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించి కృపతో నింపి నడుపును గాక. కళ్ళు మూసి ప్రార్థన చేద్దామండి. మహోన్నతమైన ప్రభువా, కృపగల తండ్రి, జీవము గల నాయనా, ఈ ఉదయకాల సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవించి ప్రార్థన చేసే ప్రతి ఒక్క దేవుని బిడ్డల కొరకు ప్రార్థన చేస్తున్నాను. వీళ్ళ కన్నీటిని తుడవండి. వీళ్లకు నాయనా ఒక అద్భుతాన్ని చేయండి. వీళ్ళ దుఃఖాన్ని సంతోషంగా మార్చండి. పరిశుద్ధ ప్రభువా, శత్రువులకు ముందు నాయనా మీ బిడ్డలు తల వంచి అవమానం అనుభవించి సిగ్గుపడిపోకుండా ఈ బిడ్డలకు శత్రువులకు ముందు బల్లను సిద్ధపరచండి. మీ ఆరోగ్యాన్ని రప్పించి వీళ్ళ గాయములను మాన్పండి. మహిమ ఘనత స్తుతి మీకే యేసయ్య నామములో వేడుకుంటున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్.